విప్రో చైర్మన్ అజీం ప్రేమ్జీ అందరికీ తెలుసు. భారతదేశ కంప్యూటర్ రంగంలో ఒక పేరుగాంచిన కంపెనీకి అధినేత, ప్రఖ్యాత ఫిలంథ్రపిస్ట్ కూడా. అంటే తన సంపాదనలో గణనీయమైన భాగాన్ని సమాజం కోసం ఖర్చు పెట్టే పేరున్నటువంటి పారిశ్రామికవేత్త. అజీం ప్రేమ్జీ జీవితం తెలిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న రోజుల్లో అకస్మాత్తుగా ఆయనకు ఓ వార్త వచ్చింది. తన తండ్రి చనిపోయాడు, ఇంటికి చదువు మానేసి వచ్చి తండ్రి నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాన్ని టేకప్ చేయాలని. అజీం ప్రేమ్జీ తండ్రి ఒక కంపెనీ ఉండేది తండ్రికి, Western Indian Vegetable Products Limited అని, Wipro, Western Indian Vegetable Products Limited. ఈ కంపెనీ సబ్బులు తయారు చేసేది, అలాగే అది కూడా బట్టలు ఉతికే సోపు ఒకటి తయారు చేసేది, సన్ఫ్లవర్ వనస్పతి తయారు చేసేది. అంతే తప్ప పెద్ద ప్రఖ్యాత కంపెనీ కాదు. కానీ కుటుంబ వ్యాపారాన్ని చేపట్టేందుకు స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయ చదువును మధ్యలో మానేసి అజీం ప్రేమ్జీ తిరిగి భారతదేశానికి వచ్చేసారు. వచ్చేసి ఆ కంపె ఆ కంపెనీని విస్తరింపజేసి ఇవాళ సాఫ్ట్వేర్ రంగంలో, హార్డ్వేర్ రంగంలో ఒక ప్రఖ్యాత కంపెనీగా రూపాంతరం చెందింది. అంటే ఆ రోజు కనుక స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం నుంచి తిరిగి రాకపోతే ఈరోజు మనం విప్రో కంపెనీని ఊహించలేమేమో. సో ఇలాంటి అనుభవాలు, అంటే అనుకోకుండా ఒక పరిణామం జరిగి మనం ఎంచుకున్న జీవన గమనం పూర్తిగా తారుమారైపోతుంది. స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో చదువంటే మామూలు అవకాశం కాదు. సో తండ్రి బతికి ఉంటే అదే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివి ఇంకా ఎక్కడికి వెళ్ళేవాడము. కానీ ఒక ఉన్నత చదువుల కొరకు వెళ్ళి అనుకోని సంఘటన వల్ల తన చదువు అర్ధాంతరంగా ముగిసి ఇంటికి వచ్చేసినటువంటి అజీం ప్రేమ్జీ ఆ బాధలోనే మునిగి తేలి ఉంటే ఇవాళ విప్రో కంపెనీ ఉండేది కాదు. ఇంకొక ఉదాహరణ చెప్తాను. ప్రొఫెసర్ ఫెదరోవ్, ఇతను సోవియట్ యూనియన్ ఉన్న రోజుల్లో, ఆ తర్వాత రష్యాలో ప్రఖ్యాత నేత్రవైద్యుడు, మైక్రో సర్జరీగా పిలువబడే అత్యాధునికమైన కంటి శస్త్రచికిత్స, I surgery నిపుణుడు, డెమోక్రటిక్ క్యాపిటలిజం లేదా పాపులర్ సోషలిజం అని ఆయన సిద్ధాంతాలు ప్ర ప్ర పేర్కొన్నాడు. బోరిస్ ఎల్సిన్ నైంటీస్లో, ఎర్లీ నైంటీస్లో ప్రధానమంత్రి పదవి స్వీకరించమని అడిగితే తిరస్కరించాడు. ఆ తర్వాత ఆయన సొంత పార్టీ పెట్టుకుని రష్యన్ ప్రెసిడెంట్గా కూడా పోటీ చేశాడు.
సో వాస్తవంగా ఆయన ఒక ప్రఖ్యాత నేత్ర వైద్యుడు. ప్రొఫెసర్ ఫెదరోవ్ ఆ చిన్నప్పుడు పైలట్ కావాలని కలలు కన్నాడు. చాలా కోరిక ఆయనకు పైలట్ కావాలని, ఒక జీవితకాల కోరిక, అంటే ఒక రకంగా పిచ్చి. కానీ అనుకోకుండా ఆయన పైలట్ శిక్షణ పొందుతున్న సమయంలో జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల కాలు దెబ్బతిన్నది. ఆయన పైలట్ ఉద్యోగానికి ఇనెలిజిబుల్, అనర్హుడయ్యాడు. అంత జీవితకాలపు కోరిక, అనేక సంవత్సరాల కల, చిన్ననాటి కల చెదిరిపోతే మనసు వికలమై ఆత్మహత్యలు చేసుకునే వైపు వెళ్ళడమో లేదా ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడమో జరగాలి. కానీ ప్రొఫెసర్ ఫెదరోవ్ తన రూట్ మార్చుకొని డాక్టర్ అయి ప్రపంచ ప్రఖ్యాత నేత్రవైద్యుడిగా మారాడు. ఈ రెండు ఉదాహరణలు ఎందుకు మనకి ఏం చెప్తుంది? మన జీవితాలలో కూడా అనూహ్యంగా ఏదో ఒక ప్రమాదకరమైన ఘటన సంభవించవచ్చు. జీవితపు కలల్ని చదిరివేసేటువంటి తీవ్రమైన పరిణామం రావచ్చు. అప్పుడు ఏమి చేయవలెను? దీన్నే మర్ఫీస్ లా అంటారు. If something can go wrong it will అంటారు. అంటే జరిగే దుర్ఘటన జరగాల్సి ఉంటే జరగక మానదు అని మనకు నమ్మకాల్లో కూడా ఉంటుంది. తలరాత అని లేదా రకరకాల పేర్లతో ఉంటుంది. మర్ఫీ అనే ఎడ్వర్డ్ మర్ఫీ అనే అమెరికన్ ఏరోస్పేస్ ఇంజనీర్ అనుభవం నుంచి పుట్టింది అంటారు. దీని ఆరిజిన్ పైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, నిర్వచనాలపైన కూడా రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. స్థూలంగా ఏం చెప్తుందంటే if anything can go wrong it will అని, అంటే ఒక తప్పు జరగాల్సి ఉంటే జరుగుతుంది అని. అంటే మరి అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? రెండు రకాల మైండ్ సెట్లు ఉంటాయి. ఒక mind set negative mind set. మర్ఫీలా నా జీవితాన్ని మార్చేసింది, జరగకూడనిది జరగద్దు అనుకున్నది జరిగింది, ఏ తప్పైతే జరగద్దు అనుకున్నానో అదే తప్పు జరిగింది, ఇక నా జీవితానికి మార్గమేముంది, నా భవిష్యత్ ఏంటి, నా కలల సౌధం కూలిపోయింది, నేను ప్ర ఎంచుకున్న జీవిత లక్ష్యాలన్నీ చెదిరిపోయాయి, ఇక అన్నీ దిగాలు పడి దివాలా తీసి మానవ స్థైర్యాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోయి తన చుట్టూ ఉన్న వాళ్ళను బాధల్లో పెట్టి మనిషి దెబ్బతింటాడు. ఇదే మర్ఫీ లా పట్ల పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, yes anything can go wrong it will, but what else అని ఆలోచిస్తాడు, what next అని ఆలోచిస్తాడు. ఎప్పుడు కూడా ఒక సమస్య గురించి మాత్రమే పరిపరి విధాలు అనుకుంటే లాభం లేదు.
సడన్గా ఒక యాక్సిడెంట్ అవుతుంది, అయ్యో నాకే కావాలా, నేనే పాపం చేశాను, నా నేను ఇంత జాగ్రత్తగా ఉంటే ఎందుకు జరిగింది అనుకున్నంత కాలం నువ్వేమీ చేయలేవు. వెళ్ళి ఆర్థోపెడిషియన్ కలిసి త్వరగా కోలుకునే మార్గం ఆలోచిస్తే బాగుపడతావు. అంటే అర్థం ఏంటి? మర్ఫీలా మనను నెగిటివ్ మైండ్ సెట్ వరకు నడిపించకూడదు, పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచించడం మొదలుపెట్టాలి. ఇలాంటి జరిగితే if something can go wrong, if it has gone wrong అంటే జరగ తప్పు జరగటానికి అవకాశం ఉన్నది, తప్పు జరిగింది అనుకుందాం, జరగకూడనిది జరిగింది అనుకుందాం. అప్పుడు ఏం చేయాలంటే మొదటిది పాజిటివ్ మైండ్ సెట్ డెవలప్ చేసుకోవాలి. సమస్యలో మునిగి తేలకూడదు, పరిష్కారం వరకు ఆలోచించాలి. Never get obsessed with the problem, think of the solution. Abdul Kalam అంటాడు, problem should never be your captain, you should be the captain of the problem. అంటే ఒక సమస్య ఎదురైతే సమస్య నిన్ను నాయకత్వం వహించకూడదు, నీకు నాయకత్వం వహించకూడదు, నీవు సమస్యకు నాయకత్వం వహించాలి. అందువల్ల ఆ పాజిటివ్ మైండ్ సెట్లో మొట్టమొదటి పని ఏంటంటే accept the reality, understanding the inevitable is the genius అంటారు. ఏది అనివార్యమో తెలుసుకోవడమే తెలివైన పని, వాడి పని అని. ఇది జరిగింది, జరగకూడనిది జరిగింది, జరిగిన దాన్ని పట్టుకొని ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏమీ ఉండదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించాలి. అందువల్ల reconcile to the reality, accept the reality, ఇది మొదటిది. రెండవది, do not react, respond to a challenge. ఒక క్రైసిస్ వచ్చినప్పుడు, ఓ సంక్షోభం ఎదురైనప్పుడు, ఓ సమస్యలో ఇబ్బ ఇబ్బందుల్లో పడ్డప్పుడు do not react. రియాక్షన్కు రెస్పాన్స్కున్న తేడా ఏంటంటే, సడన్గా మనం చేసే పని రియాక్షన్. అంటే to an every action there is a reaction. కానీ రెస్పాన్స్ ఏంటంటే కాస్తంత ఆలోచించి ఓ క్షణం తర్వాత ఒక సరైనటువంటి పద్ధతిలో స్పందించడం రియాక్షన్ అవుతుంది, రెస్పాన్స్ అవుతుంది. అందుకే do not res react but respond. Peaceful mind limit the problem. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శాంతియుతంగా కూల్గా ఆలోచిస్తే మీ సమస్య పరిమితమవుతుంది. సమస్య పోకపోవచ్చు, కానీ ఎజిటేట్ అయితే ఆ సమస్య మరింతగా పెరుగుతుంది, అది మరింతగా కాంప్లికేట్ అవుతుంది, జటిలమవుతుంది. అందువల్ల cool and peaceful mind will help you to limit the problem. ఇది అందువల్ల రెం మొదటి ఇది యాక్సెప్ట్ the reality అయితే, రెండవది do not react but respond. మూడవది అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టండి లాజికల్ మైండ్తో. Why and what went wrong, ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు తప్పు జరిగింది అని ఆలోచించడం మొదలుపెట్టండి. ఇది third stage. Why and what went wrong, ఏది ఎందుకు అలా జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది అని. నాలుగవది, దానికి పరిష్కార మార్గాలు వెతకండి. సమస్య అర్థమైతే, తప్పు ఎక్కడ జరిగిందో తెలిస్తే, ఎందుకు జరిగిందో తెలిస్తే పరిష్కారం పెద్ద కష్టం కాదు. తప్పు నుంచి తప్పించుకొని తిరగకండి. Escapism is never a solution. జరిగి ఉండకపోతే బాగుండు, జరిగి ఉండకపోతే బాగుండు. ఇప్పుడు ఎగ్జామ్లో ఫెయిల్ అవుతారు, నేను ఎగ్జామ్లో ఫెయిల్ కాకపోతే బాగుండు, నేను ఫెయిల్ కాకపోతే బాగుండు అంటే సమస్యకు పరిష్కారం దొరకదు. Yes, you fail, accept the reality, what next అని ఆలోచించండి. అందువల్ల ఎప్పుడు కూడా ఆ మైండ్ సెట్, ఏ కారణం రీత్యా ఈ తప్పు జరిగింది, అది నీ వల్లనే జరిగి ఉంటే దాన్ని సవరించుకునే ప్రయత్నం చేయండి. If the mistake is under your control, so ఒక్కసారి దాని తప్పుకు నీవే కారణం, సరిగా ప్రిపేర్ కాలేదు అందుకే ఎగ్జామ్ పోయింది, సో let's make it, ఇంకో అటెంప్ట్ బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయండి, ఇంతకన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకొని turn the disadvantage into advantage. లేదు ఐదవది కాదనుకుందాం, మీ తప్పేమీ లేకుండానే ఆ ప్రమాదం జరిగింది, ఆ నష్టం జరిగింది, అప్పుడు ఎక్స్ప్లోర్ the other options. ఇక్కడ మనం గమనించాం, అజీం ప్రేమ్జీ ప్రమేయం లేదు, తండ్రి చనిపోయాడు, స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయ చదువు మధ్యలో ఆపేసి ఇంటికి రావాల్సి వచ్చింది. కానీ అతను ఈ ఈ ఎక్స్ప్లోర్ అదర్ ఆప్షన్స్, ఆ తండ్రి చేసేటువంటి వనస్పతి సబ్బుల వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి చేయాలని ఆలోచించాడు తప్ప నా స్టాన్ఫోర్డ్ చదువు మధ్యలో ఆగిపోయిందని నేర్చుకుంటూ కూర్చోలేదు. సో ఆ ఆలోచన ప్రత్యామ్నాయమైన అవకాశాలను అన్వేషించాడు గనక ఇంత పెద్ద కంపెనీ నిర్మించగలిగాడు. కాలు దెబ్బ తగిలినందుకు తన జీవితకాలపు కల చెదిరిపోయిందంటూ బాధపడుతూ ఫెదరో కూర్చొని ఉంటే మనకు మైక్రో సర్జరీ సృష్టికర్త దొరికేవాడు కాదు. కానీ ఇతర ఆప్షన్స్ ఏమున్నాయని ఆలోచించాడు. దానికి సొల్యూషన్గా ఓ ప్రఖ్యాత నేత్రవైద్యుడిగా రూపాంతరం చెందాడు. అందువల్ల ఐదవది ఎక్స్ప్లోర్ అదర్ ఆప్షన్స్. ఆరవది ఎమర్జెన్సీ ప్లాన్, క్రైసిస్ ప్లాన్ ఎప్పుడైనా ఉండాలి. ఆల్టర్నేట్ ప్లాన్, ఇది కాకపోతే ఏదవుతారు జీవితంలో, ఇక ఇదే ఇంకోటి లేదు అనుకున్నప్పుడు మనం చాలా డిప్రెషన్లోకి పోతాం. So there should always be an exit. మనం విమానంలో వెళ్తుంటాం, విమానం ప్రమాదం జరుగుతుందా? ఎన్నడో ఒకసారి జరుగుతుంది. కానీ మీరు గమనించండి, మీరు విమానం ఎక్కిన వెంటనే మీకు ఒకవేళ అనుకోకుండా విమానం పడిపోతే, ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే ఎగ్జిట్ డోర్లు ఎక్కడుంటాయి, మీరు ఆక్సిజన్ మాస్క్ ఎలా పెట్టుకోవాలి, మీరు అవసరం వస్తే సేఫ్గా ఎలా ల్యాండ్ కావాలి, నీటి పైన ల్యాండ్ అయినప్పుడు ఎలా మీరు లైఫ్ జాకెట్ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్లు ఇస్తారు. జరుగుతాయని కాదు, ఎప్పుడైనా జరిగే అవకాశం ఉంది కనుక have an access plan, have an alternate plan. నువ్వు ఏ పని చేసినా ఐఐటికి ప్రిపేర్ అవుతున్నావు, ఫైన్, ఐఐటికి పూర్తి కాన్సన్ట్రేషన్తో ప్రిపేర్ కా, కానీ రానప్పుడు ఆల్టర్నేట్ ఏంటి, ఎగ్జిట్ ప్లాన్ ఏంటి. అయితే చాలామంది ఒక నోషన్తో ఉంటారు, ఈ ఎగ్జిట్ ప్లాన్ ఉంటే ఇది తప్ప, ఇది కానప్పుడు ఇంకోటి అన్నప్పుడు దీనిపైన కేంద్రీకరించడం అని. కానీ అది అది కూడా మన మైండ్ సెట్ ప్రాబ్లమే. నీకు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యం వైపుగానే వెళ్తూ ఒకవేళ అనుకోని కారణాల రీత్యా, నీకు సంబంధం లేని కారణాల రీత్యా ఆ లక్ష్యాన్ని చేరుకోలేనప్పుడు ప్రత్యామ్నాయాన్ని ముందే ఆలోచించి పెట్టుకుంటే నీవు ఆ విపత్కర పరిస్థితుల్లో మనోస్థైర్యం కోల్పోకుండా సాధించగలవు. అందువల్ల మర్ఫీ లా అనేది జీవితంలో ఎన్నడో ఒకసారి మన స్ట్రైక్ అవుతూనే ఉంటుంది. ఏ రూపంలో అవుతుందో ఎవరమో చెప్పలేం. అందుకే if something can go wrong it will, జరిగే జరుగుతుంది అని చెప్పి ఫ్యాటలిస్టిక్ వ్యూ ఉండకూడదు. మనం ఏం చేస్తాం, మన చేతిలో లేదు, పూర్వజన్మ సుకృతం అనుకోను, జరిగే జరుగుతుంది అనుకుంటే కాదు, గాల్లో దీపం పెడితే ఏమీ కాదు. అందువల్ల మర్ఫీస్ లా అనే దానికి ఎలా రియాక్ట్ అవుతావు, ఎలా రెస్పాండ్ అవుతావు, not react. దాని నుంచి నీవు ఏ రకంగా తీసుకుంటావు. ఏదైనా ఒక విపత్కర పరిణామం మన జీవితంలో జరగవచ్చు, అది ఎవరి జీవితంలోనైనా జరగవచ్చు. మనకు అనుకోని ఛాలెంజ్ ఎదుర్కోవచ్చు. దానికి మనం ఎలా రియాక్ట్ అవుతాం, ఎలా అనే దానికన్నా ఎలా రెస్పాండ్ అవుతాం అనే దానిపైన మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అందువల్ల క్రైసిస్ ఎవరైనా ఎదుర్కొంటారు, దానికి ఎలా రెస్పాండ్ అవుతారన్న దాన్ని బట్టి క్రైసిస్ అనంతర పరిణామాలు నిర్ణయించబడతాయి.